వచ్చే పుష్కరాల నాటికి నగరాన్ని అభివృద్ధి చేసి సమస్యలేని నగరంగా తీర్చిదిద్దుతామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక పదకొండో డివిజన్ మల్లి నగర్లో స్థానిక కూటమి నాయకులతో కలిసి పర్యటించి స్థానిక ప్రజల్ని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డివిజన్ పరిధిలో అవసరమైన ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు నిర్మించాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాలను తొలగించి డివిజన్ల విద్యుత్ పరంగా వోల్టేజీ సమస్య లేకుండా చూడాలని విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. కూటమి నాయకులతో కలిసి నగర అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు ఆయన వెంట ఉన్నారు.
లైట్లు వెలగట్లేదని తెలిసినా కూడా మీ సైడ్ నుంచి మూవ్ చేయండి, రియాక్ట్ అవ్వకపోతే చెప్పండి. నేను ఇంజనీరింగ్ అంతా ఈగ వీళ్ళు చేసేది వీళ్ళు చేస్తారు. చెప్తానే రమ్మని.
మన ఆనంద్ ఆనంద్ గారిని కవర్ చేయండి.
అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలన్న దాని మీద స్థానిక ప్రజలందరితోటి తిరగడం జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. చూసాం ప్రధానమైన సమస్యలు. చాలా లొకాలిటీ అయితే పాష్ ఏరియాస్ అంటారు వీటిలన్నింటినీ కూడా. అంటే నగరం విస్తీర్ణ ఈ విధంగా ఈ వైపు జరుగుతూ ఉంది. అలాంటి లొకాలిటీలోని ఒక మంచి రోడ్ కానీ డ్రైన్ కానీ లేకపోవడం చాలా దురదృష్టకరం. నాకు తెలిసి రెండు వేల ఏడు ఆ సమయంలో, ఎనిమిది ఆ సమయంలో ఆనాడు ఉన్న కార్పొరేషన్ ఏదైతే మేయర్గా ఆదిరెడ్డి వీర్రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ వార్డు పరంగా చేయించిన కార్యక్రమాలే తప్ప మరలా లేవు.
మళ్ళీ
చేసుకోవాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ వారు అందరూ వచ్చారు. ఎస్టిమేట్స్ అన్నీ రెడీ చేసి దగ్గరలోనే అవసరమైన సీసీ రోడ్స్, డ్రైన్స్ కూడా వేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. కుక్కల సమస్య ఒకటి బాగా ఎక్కడికాడ వినబడతా ఉంది. దానిపైన కూడా ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, వాటి మీద ఏ చర్యలు తీసుకోలేం. చేయగలిగింది ఆ కుటుంబ నియంత్రణ ఏదైతే వాటికి చేసి వాటి సంఖ్యని తగ్గించుకుంటూ సంవత్సరం సంవత్సరానికి వెళ్ళాలి. అది కూడా ఆల్రెడీ క్వారీ సెంటర్లో ఒకటి ఉంది, సరిపోట్ల. ఇప్పుడున్న ఆ జీవాలు ఒక పాపులేషన్ చూస్తే ఆ సెంటర్ సరిపోవట్లేదు. ఇంకొకటి అడిషనల్ సెంటర్ కూడా ఒకటి రెడీ చేస్తున్నాం. డాక్టర్స్, కొన్ని ఎన్జిఓస్ సహకారం తీసుకొని ఎక్కువ మనం నెలకి ఇన్నని డాగ్స్కి ఆపరేషన్ చేయించి వాటి యొక్క స్ట్రెంత్ని పెరిగేందుకు ఆ కౌంట్ పెరగనివ్వకుండా చూసే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అలాగే ఈ చెట్లు కూడా ఉన్నాయి. గతంలో ఏదైనా ఒక చెట్టు బాగా ఇబ్బందిగా ఉంటే చెప్తే అధికారులు వెంటనే చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఒక చెట్టుని కానీ ఏదైనా సరే మనం తుంచాలి అని అనుకుంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ ఒక అర్జీ పెట్టాలి. అది కార్పొరేషన్ నుంచి అధికారి డిఎఫ్ఓకి పెట్టాలి. డిఎఫ్ఓ గారు ఆమోదం తెలిపిన తర్వాతే ఒక చెట్టుని మనం ముట్టుకోగలం. కేవలం ఈ ఈ పర్యావరణాన్ని కాపాడాలి, మొక్కల్ని పరిరక్షించుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు అవి కూడా ప్రజలు గమనించి మీకు బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కలిపి సంతకాలు సేకరించి ఇచ్చినట్లయితే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అన్ని చేయించి చేసే బాధ్యత ఎన్డీఏ కూటమిగా తీసుకుంటాం. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలి కల్లా నగరంలో ఎక్కడా కూడా రోడ్ అనేది, డ్రైన్ అన్నది సమస్య అనేది లేకుండా చేసే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకోవాలన్న ఆలోచనతోటే మొదటి రోజు నుంచి పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాగే పనిచేస్తాం.